అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, మీరు సర్వసాధారణంగా ఇస్లాం గురించి గనక అధ్యయనం చేస్తే ఇస్లాం యొక్క మహిమలు, ఇస్లాం యొక్క ఘనత ఇవన్నీ మనకి పుస్తకాల్లో తెలుస్తాయి. కానీ నిజ జీవితంలో గనక మనం వాస్తవాలు గనక చూస్తే ప్రపంచంలో చాలా వేగముగా అతి ఎక్కువగా ఎవరైనా ఒక ధర్మాన్ని స్వీకరిస్తున్నారంటే అది ఇస్లాం ధర్మం మాత్రమే అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఈ విషయాన్ని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ప్రపంచంలో ఎక్కువగా ఇప్పుడు అతి వేగంగా పెరుగుతున్నటువంటి ధర్మం ఏంటని చెప్పి మీరు కొట్టగానే ఇస్లాం అని వస్తుంది. అందులో భాగంగానే ఖురానీ మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా ఒక మాట తెలియజేస్తాడు. 61వ అధ్యాయం 8వ వాక్యంలో ఏమని అంటాడంటే, వారు ఇస్లాం వైపు పిలిచినప్పుడు ఆ ఇస్లాంని తమ నోటితో ఊది ఆర్పేయాలనుకుంటారు. అంటే సత్య తిరస్కారులు ఎప్పుడైతే మానవులని ఇస్లాం వైపు పిలవడం జరుగుతుందో, ఆ ఇస్లాం వైపు మానవుల్ని పిలుస్తూ ఉంటే వీళ్ళు అల్లాహ్ యొక్క జ్యోతి అంటే ఇస్లాం అనే ధర్మాన్ని నోటితో ఊది ఆర్పేయాలనుకుంటారు. కానీ సత్య తిరస్కారులు ఎంత అసహ్యకరమైన, అంటే వాళ్ళకి ఎంత కష్టంగా అనిపించినా అల్లాహ్ తన ధర్మాన్ని ఇస్లాంని వ్యాప్తి చేయాలని నిర్ణయించుకున్నాడు. అదే జరుగుద్ది. సోదరులారా, సోదరీమణులారా, అమెరికాలో ఒక 10 రోజుల క్రితం న్యూస్ ఇది. జైల్లో కొన్ని వేల మంది, కొన్ని వేల సంఖ్యలలో ఖైదీలు ఇస్లాం స్వీకరించడం అనేది జరిగింది. ఏంటండి, అమెరికాలో జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కొన్ని వేల మంది, వేల సంఖ్యలో ఇస్లాం ధర్మాన్ని స్వీకరించడం అనేది జరిగింది. అక్కడ ఉన్నటువంటి జైలర్లు ఉంటారు కదా, అధికారులు, వాళ్ళని చూసుకోవడానికి ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్తున్న విషయాలు ఏంటంటే, వీళ్ళు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించిన తర్వాత వీళ్ళ యొక్క ప్రవర్తన చాలా మంచిగా మారింది, మేము వీళ్ళని చాలా సత్ప్రవర్తన గల వాళ్ళుగా చూస్తున్నాము, వీరు చాలా ఎక్కువగా పరివర్తన చెందారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జైలర్లు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు నమాజులు చదువుకోవడానికి ఇమాములు కావాలి బాబోయ్, ఇమాములు లేరని చెప్పేసి గోలెట్టేస్తున్నారు వాళ్ళు, ఇమాములు కావాలని చెప్పేసి. సోదరులారా, సోదరీమణులారా, సత్యం సత్యమే, అసత్యం అసత్యమే. అల్లాహ్ ఖురానే మజీద్లో అంటాడు, సత్యం వచ్చేసింది, ఇక అసత్యం నశించక తప్పదు అంటాడు. ఎప్పుడైతే సత్యాన్ని ప్రజలు ఒక్కసారైనా దగ్గర నుంచి చూడాలి అని అనుకుంటారో ఆటోమేటిక్గా సత్యం ఏంటి, అసత్యం ఏంటి, నిజమేంటి, అబద్ధం ఏంటి అన్నది క్లియర్గా అర్థమైపోతుంది.
అప్పుడు సత్యాన్ని స్వీకరించడానికి వారు ముందుకు రావడం కూడా జరుగుద్ది. ఈ వీడియో లింక్ నేను ఇన్షాల్లా కామెంట్ బాక్స్లో పెడతాను, కామెంట్ బాక్స్లో చూడండి. అది ఇంగ్లీష్లో ఉంది న్యూస్ అది. అల్లాహ్ తబారక్ తఆలా మీకు నాకు కూడా ఇస్లాం మీద స్థిరత్వాన్ని ప్రసాదించుగాక. ఎంతమంది అయితే ఇస్లాంని అవమానం చేయాలని, ఎంతమంది అయితే ఇస్లాంని అవమానం చేయాలని, ఇస్లాం మీద నిందలు వేయాలని, ఇస్లాంని చెడుగా చూపించాలని ప్రయత్నాలు చేస్తున్నారో అల్లాహ్ వారి యొక్క కుట్రల్ని అంతమయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. వారి కుట్రల నుంచి సమస్త మానవుల్ని అల్లాహ్ తబారక్ తఆలా ఎల్లప్పుడూ రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.